ఈ ఉదయకాల సమయంలో వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని తెరిచి జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం 15వ వాక్యాన్ని చదువుతారు. జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం 15వ వాక్యాన్ని చదువుతారు.
ఈ కాలమున యెరూషలేమునకు యూదావారికి మేలు చేయుచున్నాను గనుక భయపడకుడి.
హల్లెలూయా. ఈ ఉదయకాలాన ప్రభు మనకిస్తున్న వాక్యం ఏంటంటే, మేలు చేయ ఉద్దేశించుచూ ఉన్నాను గనుక భయపడకుడి అని దేవుడు మనల్ని పలుకరిస్తూ ఉన్నాడు ఉదయకాలమున.
హల్లెలూయా.
ఏంటది? నేను మేలు చేయాలని ఉద్దేశిస్తూ ఉన్నాను గనుక భయపడవద్దు. అంటే ఇది అందరికీ చెప్పింది కాదు, గుంపులో చెప్పింది కాదు. ఇదిగో దేవుడు నీతోనే చెప్తున్నాడు. ఏ ఉద్దేశంతో ఈ ప్రార్థనలో నువ్వు పాలు పంపులు పొందావో నాకు తెలీదు. ఆయన సన్నిధికి నువ్వు ఏ ఉద్దేశంతో వచ్చావో నేను ఎప్పుడు చెప్తాను, గత రాత్రి ఏ ఏ ఆలోచనలతో నువ్వు పడుకున్నావో, ఏ భారాలతో నువ్వు నిద్రపోయావో నాకు తెలీదు. ఉదయకాలమే దేవుడు నిన్ను పలుకరిస్తూ ఉన్నాడు. నేను నీ ఎడల, నీ బిడ్డల ఎడల, నీ కుటుంబం ఎడల, నీ భవిష్యత్తు ఎడల నేను నా ఉద్దేశం ఏమై ఉన్నదంటే మేలు చేయాలని నేను ఉద్దేశిస్తూ ఉన్నాను, కనుక నువ్వు భయపడవద్దని దేవుడి ఉదయకాలపు వేళ నిన్ను పలకరిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి పై వచనాన్ని మనం చూస్తే, గతంలో మీ పితరులు ఇంతకీ అయ్యా నాకు మేలు చేయాలని ఆశించేవాడివే నువ్వైతే కష్టాలు ఎందుకు పెడతావు? మొన్న 2 రోజుల క్రితం నన్ను ఒక ఆమె అడిగింది, దేవుడు కష్టపెట్టాడు కదా, కష్టాలు ఎందుకు పెడతా ఉంటాడు అని క్వశ్చన్ వేసింది. దేవుడు అంటున్నాడు, నేను కష్టపెట్టే దేవుణ్ణి కాదు, కానీ పైన ఉంది మీ పితరులు నాకు కోపం పుట్టించారు. ఆ కోపం వలన నాకేమైందంటే 14 వచనంలో ఉంటుంది చూడండి, మీ పితరులు నాకు కోపం పుట్టింపగా దయ తలచక నేను మీకు కీడు చేయ ఉద్దేశించాను. అంటే గతంలో అంటే పితరుల యొక్క శాపం మన మీద ఉంటుందా అంటే తప్పనిసరిగా ఉంటుంది. కానీ కనికరం కలిగిన దేవుడు ఏం చేస్తాడంటే కృపచేత మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు కనుకే మనం నేటి యందు మనం ఈ రీతిగా నిలిచి ఉన్నాం. ఆయన పగబట్టి ప్రతీకారాలు తీర్చుకునే దేవుడు కాదు, కానీ మన దేవుడు కృపామయుడైన దేవుడు. ఆయన కృప కలిగిన దేవుడు కనుక ఆయన ఏం చేస్తాడంటే పితరుల శాపాన్ని మన మీద నుండి కొట్టివేస్తాడు. నిన్ను బట్టి నేను ఆ శాపాన్ని ఆశీర్వాదంగా మారుస్తానని వాగ్దానం ఇచ్చిన వాడు మనం ఆ కృపచేత రక్షించబడ్డాం.
ఈ రోజున మన మీద ఆ శాపం ఎంతో ఉంది, పితరుల దోషం ఉన్నా ఆ కృప మనల్ని జ్ఞాపకం చేసుకుంది కనుకనే కృపచేత రక్షించబడ్డం, తరతరముల శాపం మన మీద నుంచి కొట్టివేయబడి, లేకపోతే వాటన్నిటిని జ్ఞాపకం చేసుకుంటే మనం ఏమైపోతామో, అవునా కదా? కానీ దేవుడు ఈ ఉదయకాలాన్ని అంటున్నాడు, మనం చేసుకున్న అవిధేయతలు కావచ్చు, పితరుల అవిధేయతలు కావచ్చు, మనం చేతులారా చేసుకున్న కొన్ని అవిధేయతలు కావచ్చు. అక్కడ పితరుల గురించి ఎత్తినా ఈ ఉదయకాలం నేను చెప్పగలిగేది మరి పితరులది కాదు, కానీ గత పితరులదైనా ప్రాముఖ్యంగా మన యొక్క స్వతహాగా మనం చేసినటువంటి అవిధేయతలను బట్టి కూడా దేవునికి మనం కోపం పుట్టించాము తెలియకనే. అందుకే ఆయన దయ తలచక నేను నీకు కీడు చేశాను, అయితే నిన్ను ఎలా అయితే నేను కీడు చేయాలని ఉద్దేశించానో, నీకు ఇబ్బంది పెట్టాలని నేను ఎలా అయితే అనుకున్నానో, ఈ ఉదయకాలాన నీవు చేస్తున్నటువంటి ప్రార్థనలు, నువ్వు ఆయన సన్నిధిలో వేడుకుంటున్న ఈ యొక్క ఒప్పుకోలును బట్టి ఆయన అంటున్నాడు, ఈ ప్రార్థనలను యందు ఆనందించిన దేవుడు అంటున్నాడు, నీకెలా అయితే కీడు చేయాలనుకున్నానో మరలా నీకు మేలు చేయాలని నేను ఉద్దేశిస్తూ ఉన్నాను కనుక నువ్వు పొరపాటును భయపడవద్దు. చప్పట్లు కూడా హల్లెలూయా చెప్పు. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుని యొక్క కోపం ఎంతసేపు ఉంటుందండి? దేవుని కోపం నిమిషం మాత్రమే ఆయన కోపం, కానీ ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది మన మీద. కనుకనే ఇంకా మనం అందరూ కూడా సజీవులంగా ఉన్నాం. ఆయన కోపపడితే మనం ఏమైపోతాం? మనకు వచ్చే కోపం అయితే అది సంవత్సరాలు మనలో నిద్ర చేస్తూ ఉంటుంది, అవునా కదా? నేను చెప్పేది అబద్ధం కాదు కదా. మనకు కోపం వస్తే ఆ కోపం ఎన్నెన్నో ఏళ్ళు మనలో ఉంటుంది. మనం ఎంతండి, మన జీవిత ఆయుష్కాలం ఎంత, మనం ఎంత, కానీ మనం అలా ఉంటాం. కానీ దేవుని కోపం నిమిషం మాత్రమే ఆయన కోపం ఉంటుంది, కానీ ఆయన యొక్క దయ ఆయుష్కాలం అంతా మనుషుల మీద నిలిచే ఉంటుంది. కనుక నీ ఉదయకాలపు వేళ ఏది ఏమైనా ఆయన సన్నిధిలో నీ చేస్తున్న ప్రార్థనలు బట్టి ఆనందించిన దేవుడు ఈ ఉదయకాలమున నేను మేలు చేయాలని ఉద్దేశిస్తున్నా. నువ్వు కంగారు పడొద్దు, భయపడొద్దు, భవిష్యత్తు ఏంటి ఏమైపోతుందోనని కంగారు పడొద్దు. కనుక ఈ ఉదయకాలాన్ని అయితే 16వ వచనాన్ని మనం గమనిస్తే, మీరు చేయవలసిన కార్యము లేవనగా దేవుడు వాగ్దానం ఇచ్చాడు, మేలు చేస్తాడంట, భయపడొద్దు అన్నాడని సంతోషించడం మంచిదే. కానీ మీరు చేయవలసిన కార్యాలు కూడా, మనం చేయాల్సిన కార్యాలు కూడా కొన్ని అక్కడ తెలియజేయబడుతుంది. చదువుతాం త్వర త్వరగా. ప్రతివాడు తన పొరుగు వానితో సత్యమే మాట్లాడాలి.
సత్యమే
ఏం మాట్లాడాలి? ఎప్పుడు మేలు చేస్తాడు దేవుడు మన జీవితాల్లో? భయపడొద్దు అన్నాడు, మేలు చేస్తా అన్నాడు, ఇక తిరిగిలేదు మనకు అనుకుంటే పొరపాటు. నువ్వు ఏం చేయాలంట? ప్రతివాడు తన పొరుగు వానితో సత్యమే మాట్లాడాలి. ఏ మాత్రం మన మాటలు పుటము వేసినట్లుగా, ప్రాముఖ్యంగా ఆయన మన మాటల్ని పుటము వేస్తే దానిలో ఎలాంటి చెత్త చెదారం రాకూడదు, ఎటువంటి ఆటంకాలు దానిలో ఉండకూడదు. ఆయన చూసినప్పుడు మన మాటలు అవునంటే అవును, కాదంటే కాదు, ఇక అంతే. దానిలో పొరపాటుని ఒకవేళ మన మాట ఒకవేళ ఎదుటి వ్యక్తి కోపం పుట్టించవచ్చు. నేను ఒక వాక్యాన్ని చూశాను, ఎదుటివానికి మరి సరిచేయాలని ఎదుటి వాళ్ళకి ఏదైనా ఉపదేశం చేసినప్పుడు కొంచెం వాళ్ళు మనల్ని ఇబ్బందిగా ఫీల్ అయినా ఎదుటి వాళ్ళకి ఉపదేశం చేసినప్పుడు తప్పనిసరిగా దయ పొందుకుంటాడంట తరువాత. కనుక ఒకవేళ మన మాట ఎదుటి వ్యక్తికి కఠినంగా ఉన్నా మన మాట ఎలా ఉండాలి? సత్యంగా ఉండాలి, అంతే. దానిలో అసత్యం, అబద్ధం ఉండకూడదు. ఏమాత్రం కూడా లేనిది ఉన్నట్లుగా మనం మాట్లాడామా మనం శపించబడతాం, అంతే. ఉన్నది ఉన్నట్లుగా, జరిగింది జరిగినట్లుగా, సమయోచితమైన మాట మంచిదే కానీ అబద్ధాలకి ఎక్కడ స్థానం ఉండకూడదు. నీ జీవితంలో దేవుడు మేలు చేయాలి, నా జీవితంలో మేలు చేయాలంటే మొదటిగా నువ్వు పొరుగు వానితో సత్యమే నువ్వు మాట్లాడాలి. రెండవది, సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మముల్లో మీరు తీర్పు తీర్చాలి. హల్లెలూయా, హల్లెలూయా. మొదటిది సత్యమే మనం మాట్లాడాలి. రెండవది న్యాయమును బట్టి మనం తీర్పు తీర్చాలి. నేను ఎప్పుడు అంటాను, ఒక వ్యక్తికి మనం తీర్పు తీర్చాలి అని అంటే ఎంతటి అర్హత కావాలి? మనం ఒకరికి తీర్పు తీర్చగలిగిన స్థితిలో మనం దేవుడు తీర్పు తీరుస్తాడు. ఒకవేళ ఏదైనా సందర్భంలో నిన్ను పెద్దగా నిలబెట్టి లేదా న్యాయాన్ని అడుగుతున్నప్పుడు నువ్వు న్యాయం తీర్చే స్థితిలో ఒకవేళ ఉంటే ఆ సమయంలో ఎలా ఉండాలి? న్యాయమును బట్టి మాత్రమే మనం తీర్పు తీర్చాలి, కానీ అన్యాయం అనేది మన జీవితంలో ఉండకూడదు. మొదటిది అబద్ధం మనలో ఉండకూడదు, అన్యాయం మనలో ఉండకూడదు. మూడవది, తన పొరుగువాని మీద ఎవడును కూడా దుర్యోచన యోచించకూడదు. ఏ యోచన? యోచన అంటే ఆలోచన. ఈ దుర్యోచనలు చేయకూడదు, చెడ్డ ఆలోచనలు చేయకూడదు. ఎదుటివాని మేలును కోరుకోవాలి, చేతనైతే మేలు చేయాలి, కానీ కీడు తలపెట్టకూడదు. దుర్యోచన అనేది మన జీవితాల్లో ఎదుటివాని ఎడల చెడు చేయాలన్న మనసు ఏ వ్యక్తిలో ఉండదో వారికి కీడే జరుగుతుంది కానీ మేలు జరగదు. కనుక నీ జీవితంలో దేవుడు మేలు చేయాలని ఆయన ఉద్దేశిస్తున్నాడు, భయపడవద్దు అని ఆయన చెప్తున్నాడు. అయితే నువ్వు చేయవలసిన కార్యము లేవనగా అని అక్కడ కంటిన్యూషన్ ఉంది వాక్యం. ఏం చేయాలంట? పొరుగువానితో సత్యమే మాట్లాడాలి, అలాగుననే న్యాయాన్ని బట్టి నువ్వు తీర్పు తీర్చాలి. మూడవది, దుర్యోచన నీ మనసులో కూడా ఎప్పుడు కూడా రాకూడదు. అలాగే అబద్ధ ప్రమాణము చేయ ఇష్టపడకూడదు. నాలుగోది ఏంటి? అబద్ధ ప్రమాణం చేయకూడదు. పొరపాటును కూడా ఎప్పుడైనా నువ్వు ప్రమాణం చేసినట్ల, దేవునితో నువ్వు ప్రమాణం చేసినా, మనుషులతో నువ్వు ప్రమాణం చేసినా, నీ ప్రమాణం పొరపాటును కూడా అబద్ధ ప్రమాణంగా ఉండకూడదు. ఒకవేళ ఉన్నా ఏమైందంటే ఏమవదు, కానీ దేవుడు అనుకున్న ఉద్దేశం చూసావు, నీ ఎడల మేలు చేయాలని ఆయన నీ ఎడల ఉద్దేశిస్తున్నాడు దేవుడు. అదే అన్నారు కదా, ఒక ఆమె అడిగిందని చెప్పా కదా, దేవుడు శిక్షిస్తాడండి. దేవుడు అసలు ఎందుకు శిక్షిస్తాడు మనిషిని అని అడిగింది. దేవుడు శిక్షించే దేవుడు కాదు. నేను వాదన పెట్టుకోవటం ఇష్టం లేక 2 రోజుల క్రితం ఒక ముసలావిడ అడిగింది. మరి కొంతమంది రాయి అయిపోనుగా రప్ప అయిపోనుగా కానీ అనే దేవుడు కాదు, కానీ మన దేవుడు ఆయన ఎవరంటే నిజంగా కనికరం కలిగిన దేవుడు ఆయన ఉదయ అంటాడు కదా, ప్రతి వేకునే ఆయనకి మన ఎడల అనుదినము నూతనంగా వాత్సల్యత కలుగుతుంది. కనుకే మన చీటి ఇంకా చెనగల, ఇంకా మనం ఆయన సన్నిధిలో ఇదిగో సజీవులు ఉన్న దేశంలో మనం ఇంకా నిలిచున్నామంటే ఉదయాన్నే లేచి మనం సజీవులంగా ఉన్నాం కనుక దిగొచ్చి మళ్ళీ నడిచి మందిరానికి వచ్చాం. అవునా కదా? సజీవులున్న దేశంలో మనం ఉన్నాం కనుక ఇంకా మనం మన శరీరం కదలాడింది, అదిగో మన పనులు మనం చేసుకొని సజీవులున్న దేశంలో మనం ఉన్నామంటే అది మన యొక్క ఆరోగ్యం, మన జాగ్రత్త, మన ఇది కాదు. ఉదయం మరొక నూతన దినాన్ని మనం చూసామంటే మనం గొప్పోళ్ళమని కాదు, యోగ్యులమని కాదు, ఆయనకి మన మీద నూతన వాత్సల్యం పుట్టింది. ఎప్పుడు చెప్తాను కదా, వాత్సల్యత అంటే ఒక కుమారుణ్ణి తల్లి కానీ తండ్రి కానీ ఒక చిన్న దెబ్బేస్తే అప్పుడు నిజమైన ప్రేమ, ఇంకా ప్రేమ పుట్టింది. వాడు కనుక నిద్రపోతా ఉంటే వాడు చూసుకొని బాధపడతాడు, ఇక చూడండి ఇక ఎంత వాత్సల్యత కలిగిద్దో, నా బిడ్డని ఎందుకు కొట్టానా, అది వాత్సల్యత అంటే. కనుక ప్రతి ఉదయమున దేవునికి మన ఎడల వాత్సల్య, మనం ఎన్నో దోషాలు చేసినా ప్రభా దేవునికి ఒక ప్రేమ పుడుతుంది, నా బిడ్డ కదా, నేను నా స్వహస్తాలతో చేసుకున్న బిడ్డ కదా అని మరలా నూతన వాత్సల్యత ఆయన కలుగుతుంది. కనుకనే మనం నేటికి సజీవులంగా ఉన్నాం. కనుక ఉదయకాలమున మన జీవితాల్లో ఉండవలసినవి ఆయన అంటాడు కదా, ఇవన్నీ కూడా ఇట్టివన్నీ నాకు అసహ్యములు, దేవునికి అసహ్యమైనవి ఇవి. కనుక ఎవరైనా చూడండి, మనం వాళ్ళతో స్నేహం చేయాలన్నా, వాళ్ళతో మనం కలిసి ఉండాలన్నా, వాళ్ళకి ఏది ఇష్టమో ఆ ఇష్ట ప్రకారంగా మనం నడిస్తేనే మనుషులు మనతో స్నేహం చేస్తారు. వాళ్ళకి ఇష్టం లేని పనులు పద్దాక చేసాం అనుకో, ఈవెన్ తల్లిదండ్రులు కూడా మనల్ని ఇష్టపడరు. ఆఖరికి ఎవరు భర్త అయినా భార్య అయినా పిల్లలైనా ఎవరు కూడా మనల్ని ఇష్టపడరు. వాళ్ళకే మనం ఇష్టంగా బ్రతుకుతున్నప్పుడు వాళ్ళకి ఆ ఇష్టమైన, మనకి ఇష్టం లేదు, వాళ్ళకి అది ఇష్టం, కానీ మనం దానికి తగినట్టుగా మలుచుకుంటున్నామే. మరి దేవునికి మనం ఇష్టలుగా మారాలంటే ఆయన అంటున్నాడు, అసలు ఈ నాకు ఇష్టం లేదని డైరెక్ట్గా చెప్తున్నాడు. మరలా అదే నువ్వు చేసావనుకో, దేవునికి నీ మీద నా మీద ఎలా ప్రేమ కలిగిద్దండి. కనుక ఉదయకాలం ఆయన అంటున్నాడు, మేలు చేయాలనే నేను నీ ఎడల ఉద్దేశిస్తున్నా. నేను కీడు ఎందుకు చేశానంటే ఇది ఇలాంటి అనుభవాలు నీలో ఉంటే వీటిని తీసేసుకో, నాకు ఇవన్నీ అసహ్యమైనవి కనుక వీటిని తీసేసుకున్నావా, నేను నీ ఎడల ఎలా అయితే కీడు చేయాలని గతంలో అనుకున్నానో నీ ఎడల మేలు చేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. కనుక ఉదయకాలపు వేళ దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, నీ ఎడల నేను మేలు చేయాలని ఉద్దేశిస్తూ ఉన్నాను కనుక నువ్వు భయపడవద్దు. మోకరించి ప్రార్థన చేసుకుంది. అందరూ కూడా తీర్మానం కలిగి ప్రార్థన చేసుకుని ఉదయకాలపు వేళ దేవుడు ఇచ్చినటువంటి మాటల్ని జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు కదా, నాకు అసహ్యమైనవి ఉన్నవి అవి నువ్వు పొరుగువానితో నువ్వు సత్యమే మాట్లాడవలసి ఉంది, న్యాయముని బట్టి నీవు తీర్పు తీర్చాలి. మూడవది చూడండి, ఆయన సన్నిధిలో మనం వింటూ ఉన్నాం, ఇతరుల ఎడల మనం దుర్యోచన యోచించకూడదు, అబద్ధ ప్రమాణం చేయకూడదు. కనుక ఇలాంటి అనుభవాలు ఎప్పుడైతే మనలో ఉంటాయో దేవుడిచ్చిన వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతుంది. కనుక తీర్మానం కలిగి ప్రార్థన చేసుకున్న దేవుడు ఎప్పుడు కూడా మనల్ని కీడు చేసే దేవుడు కాదు, ఆయన నమ్మదగిన దేవుడు. పరిశుద్ధ ప్రేమాస్వరూపి నిత్య ఆశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని విని నీ సన్నిధిలో తీర్మానం కలిగి ప్రార్థన చేసుకున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన.
నిజమేనయ్యా, మా అవిధేయతలను బట్టి మా జీవితాల్లో కీడులు, మా జీవితాల్లో నష్టము వాటిల్లింది. ఈ ఉదయకాలపు వేళ మీకు అయిష్టమైనవి ఏంటో మాకు తెలియజేశారు. మీకు ఇష్టం లేని కార్యాలు మాలో నుంచి తీసివేసుకున్నప్పుడు ఇదిగో తండ్రి, మాలో అబద్ధ ప్రమాణం ఉండకూడదని, న్యాయమును బట్టే తీర్పు తీర్చాలని, సత్య ప్రమాణం మాలో ఉండాలని, ఇదిగో తండ్రి దుర్యోచన మాలో ఉండకూడదని, మాలో ప్రభ అబద్ధమునకు స్థానం ఉండకూడదని, ఇవన్నీ కూడా మీరు మాకు తెలియజేస్తున్నారు నాయన. అయ్యా, నీకు ఇష్టమైనట్లుగా మేము బ్రతికి నాయన నీకు సంతోషాన్ని మేము కలుగు చేసినప్పుడు అయ్యా మా ఎడల మీరు ఉద్దేశించిన ఉద్దేశములు అయ్యా నిజముగా అవి నాయన మేలుకరమైనవని మాకు తెలియజేస్తుండగా ఇదిగో తండ్రి భయపడవద్దు అని మీరు బలపరిచారయ్యా. అందుకొరకే నీకు స్తోత్రం నాయన. ఈ వాగ్దానానికి ప్రతి ఒక్క బిడ్డనైనా స్వతంత్రించుకునే విధంగా ఆ రీతిగా తీర్మానాల్లో చేసుకున్న తీర్మానాల్లో స్థిరపరిచి నిశ్చయంగా దీవించుమని ఎదినపు మెండైన దీవెని కలుగు చేయండి. ప్రత్యేకంగా ఈ ఉదయకాలపు వేళ పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. ప్రత్యేకంగా ఈ ఉదయకాలమున ప్రభువా బ్లెస్సింగ్ని మీరు జ్ఞాపకం చేసుకుని నూతన సంవత్సరాన్ని బిడ్డకు దయా కిరీటం ఇచ్చారు. ఈ సంవత్సరం అత్యధికమైన దీవెన ఆశీర్వాదాన్ని బిడ్డ కలుగు చేయండి అయ్యా. కుటుంబ జీవితాన్ని దీవించి నిశ్చయంగా ప్రభు ఆశీర్వదించుమని, ఈ దినపు మెండైన దీవెన వర్షాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి మీ జీవితాల్లో ఆయన ఉద్దేశించిన మేలు కార్యములు జరిగిస్తూ నిశ్చయంగా నా దేవుడు మీకు తోడై ఉండి ఆశీర్వదించునుగాక. ఆమేన్.